ఆంధ్రప్రదేశ్లో టీడీపీ నాయకులు లోకేష్ ప్రారంభించిన యువగళం Anakapalli జిల్లాలో యలమంచిలి నియోజకవర్గంలో సాగుతోంది. ఈ సందర్భంగా మునగపాకలో అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న నిరసన శిబిరానికి వెళ్లి సంఘీభావం తెలియజేశారు లోకేష్. తమ ప్రభుత్వం వస్తే అంగన్వాడీలను ఆదుకుంటామని ఈ సందర్భంగా లోకేష్ అన్నారు.
ఆనాడు పక్క రాష్ట్రాలకు ఈక్వల్గా ఉండేది మన వేతనం. 2 సార్లు పెంచారు. ఇప్పుడు ఆ 2 సార్లు పెంచింది వీళ్ళేదో పెంచినట్టు చెప్పుకుంటున్నారు కదా, అవునా కదా? వీళ్ళు పెంచారని చెప్తున్నారు కదా, అదే ఎంతమంది నాకు అదే అవునమ్మా. సో ఇది దయచేసి మీరు మనం మన నిరసన తెలపాలి, శాంతియుతంగా తెలపాలి. 3 నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది. న్యాయబద్ధమైన డిమాండ్లు పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటాం. 2-3 రోజుల క్రితం, 2 రోజుల క్రితం నేను ధర్నాలో పాల్గొన్నాను. అక్కడ చాలా స్పష్టంగా హామీ ఇచ్చాను. ఆ హామీకి నేను కానీ తెలుగుదేశం పార్టీ కట్టుబడి. ఓకేనమ్మా? వస్తానమ్మా, ఉంటానమ్మా. కూర్చోండి. ఏంటమ్మా?
ఎప్పుడు కూడా ఇలా
అమ్మా, నేను ఒకటే అమ్మా, సమస్యలు ఉంటాయి, సమస్యలు ఉండకుండా పోదు.